ఆర్ఎస్ఎస్ భావజాలం మొత్తంగా నిండిపోయింది. మీరు సమావేశం పెట్టుకోండి, మన ఎన్నికల అధికారి చూసి సమావేశం పెట్టుకోండి, కానీ బీజేపీ గురించి మాట్లాడకండి. బీజేపీ గురించి మాట్లాడకపోతే సమావేశం లేదు కదా. ఇట్లా అన్ని వ్యవస్థలను మొత్తాన్ని గుర్తులో తీసుకోండి. విద్యా వ్యవస్థ తీసుకోండి, ఏడు వందల యాభై యూనివర్సిటీల్లో వాళ్ళే వైస్ ఛాన్సలర్స్, వాళ్ళే ఫ్యాకల్టీ, వాళ్ళే ప్రొఫెసర్స్, వాళ్ళ విద్యార్థి సంఘాలు పనిచేయాలి. జేఎన్యూ కానీ యూనివర్సిటీలో వాళ్ళు దాడి చేయాలి, వామపక్ష విద్యార్థులకు దాడి చేయాలి, మళ్ళా ఉల్టా కేసు వాళ్ళు పెట్టాలి. మన కాకతీయ యూనివర్సిటీలో మా పైన దాడి చేసి మా పైన కేసు పెట్టారు కేబీ గారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే గత పది సంవత్సరాలు ఈ బ్యానర్లో కోరుకున్నట్టు గత పది సంవత్సరాల్లో ప్రజా జీవితం విధ్వంసానికి గురైంది. ఈ మొత్తం ఈ పదేళ్లలో ఎంత విధ్వంసానికి గురైందంటే అదొకటే కాదు, అంతేకాదు మనకు ఒక న్యాయ వ్యవస్థ చాలా స్వతంత్రమని చెప్పుకుంటాం, జ్యుడిషియరీ. ఈ జ్యుడిషియరీ కూడా ఏమైపోయింది, అనేక కేసులు చూడండి, మీరు భీమా కోరేగాం కేసు చూడండి. భీమా కోరేగాం కేసులో కొన్ని వేల పేజీల ఛార్జ్ షీట్ వేశారు. అంటే కన్ఫెషన్ స్టేట్మెంట్ లో అందులో పేరు రాహుల్ గాంధీ పేరు ఉంటుంది, సీతారాం ఏచూరి పేరు ఉంటుంది అందులో. అంటే ఈ దేశంలో మాట్లాడేవాడు, ప్రశ్నించేవాడు మొత్తంగా వాడు అర్బన్ నక్సలైట్ నక్సలైట్ అయినా ఉంటాడు, దేశద్రోహి ముద్రలో ఉంటాడు, లేక ముస్లిం అయినా ఉంటాడు, దళితుడైనా ఉంటాడు, ఆదివాసి అయినా ఉంటాడు. వీళ్ళందరూ మొత్తంగా శత్రువులని వాళ్ళు విడదీయడమే కాదని బహిరంగ ప్రకటిస్తున్న ఆర్ఎస్ఎస్ ప్రథమ ఆర్ఎస్ఎస్ ప్రారంభంలోనే దళితులు, ముస్లింలు, తర్వాత క్రిస్టియన్స్, కమ్యూనిస్టులు శత్రువులుగా ప్రకటించుకునే ఒక పార్టీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఉండే సరే ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది. కాంగ్రెస్ పాలన కూడా జరిగింది, కాంగ్రెస్ పాలన పెద్దగా జరిగిందని చెప్పట్లేదు. కానీ మనం ప్రజా జీవితంలోకి వెళ్ళినప్పుడు ధరలు పెరిగిపోయినాయి, ఆయిల్ ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసరాల వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, నలభై ఐదు సంవత్సరాలు అప్పటి స్థితికి చేరుకున్నది. ఇవన్నీ చెప్పుకుంటున్నాం. వీటన్నిటికంటే వీటన్నిటికంటే పెద్ద ప్రభావం ఎక్కడ జరిగింది భారతదేశంలో ఈ పదేళ్ల కాలంలో అంటే ఒక సోషల్ ఫ్యాబ్రిక్ దెబ్బతింది. మన సామాజిక సంబంధాల్లో ఉండే సున్నిత సంబంధాలు దెబ్బతిన్నాయి, మత విద్వేషాలు పెరిగిపోయినాయి. మత విద్వేషాలు కాకుండా దానికి చాలా ఉంది. మత విద్వేషాలు ఎట్లా పెరుగుతున్నాయో మా అందరికీ తెలిసి ఇక్కడ మూడు వందల మంది లించింగ్ చేసి చంపేశారు, కొట్టి చంపేశారు. ముస్లిమ్స్నే కాదు దళితులు కూడా.
ముస్లింలను దళితులను కొట్టి చంపేసే పద్ధతి ఎక్కడ ఉండదు. నిర్బంధం పెరిగిపోయింది. నిర్బంధం ఎంతగా పెరిగిపోయిందంటే భారతదేశంలో ప్రశ్నించే వాళ్ళను, గొంతెత్తే వాళ్ళను, ఉద్యమాలు చేసే వాళ్ళను, విప్లవకారులను చంపేయడం, కేసులు పెట్టడం జరుగుతున్నది, చాలా కాలంగా జరుగుతున్నది. భారతదేశం మనం నలభై ఏడు దగ్గర నుంచి మొదలుకుంటే ఇరవై ఐదు వేల మంది సిక్కులను భారత సైన్యాలు చంపాయి. అట్లాగే ఎనభై వేల మంది ఆ కాశ్మీర్ను చంపేసే కాశ్మీర్ మిలిటెంట్స్. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఒక లక్ష ఇరవై వేల మందిని భారతదేశం ఉండే సైనిక బలగాలే చంపేశాయి. దీన్ని మనం ఒక జీరో సైడ్ అనవచ్చు, ఒక రకంగా మానవ హననం అనవచ్చు. ఇదంతా జరుగుతున్నది. కానీ ఈ పదేళ్ల కాలంలో ఈ పదేళ్ల కాలంలో శ్వాసించే ఒక పరిస్థితి లేదు, స్వేచ్ఛగా హక్కుల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు మనం అమెరికాలో జార్జ్ ఫ్లాయిడ్ ఉదంతం మనందరికీ తెలుసు. జార్జ్ ఫ్లాయిడ్ అనే ఒక నల్లవాడు, అతన్ని ఒక పోలీస్ అధికారి మెడపైన బూట్కాలు పెట్టి అదుపు పట్టి చంపేసిన దృశ్యం మనందరికీ తెలుసు. అప్పుడు ఏమన్నాడంటే ఆయన, let me breathe అన్నాడు ఆయన. నాకు తెల్లవాళ్ళతో సమానంగా హక్కులు కావాలి, ఆర్థిక విధానాల్లో నాకు సమానమైన నాకు సమానత ఉండాలి, నాకు ఆహారం ఇవ్వండి, మందులు ఇవ్వండి, విద్య ఇవ్వండి ఇవ్వని అడగలే, నన్ను కనీసం బతకనివ్వండి అన్నాడు. Let me breathe అన్నాడు. ఈ రోజు దేశంలో ఉండే, భారతదేశంలో ఉండే మొత్తం మెజారిటీ ప్రజలు ఈ రోజు let me breathe అంటున్నారు. Let me breathe, శ్వాసించాలి. ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం అంటే మనం కనీసం మాట్లాడేవాడు ఏం మాట్లాడినా కూడా కేసులు కదా. జవహర్లాల్ నెహ్రూ గురించి ఇందాక పాట పాడినట్టు ఉమర్ ఖలీద్ ఇంకా జైల్లోనే ఉన్నాడు. భారతదేశంలో వేల మంది జైల్లో ఉన్నారు. సెంట్రల్ ఇండియాలో ఉన్న ఆదివాసులు వేల వేల మంది జైల్లోనే ఉన్నారు. హక్కులు ఎవరుకున్నాయి మొత్తంగా? ఈరోజు మొత్తంగా చట్టం ఎవరు పనిచేస్తుంది అంటే ఈ పదేళ్ల కాలంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అనుకూలంగా అది మొత్తం అన్ని వ్యవస్థల్లో వాళ్ళు మొత్తంగా చొప్పించి ఉన్నారు. ఆ చొప్పించి ఉన్న ఆ యొక్క ఆ ఆ శక్తి ఏదైతే ఉన్నదో, ఆ విషయం ఏదైతే ఉన్నదో అది ఎప్పుడు పనిచేయడం మొదలు పెడుతుంది అంటే ఇరవై నాలుగు తర్వాత ఇంకా ఎక్కువగా పనిచేయడం మొదలు పెడుతుంది. స్పష్టంగా మన అంతర్గత సమాజంలో చెప్పుకుంటున్నాం. ఇరవై నాలుగు పోతే పోని మనం అందరం చెప్పుకుంటున్నాం. చాలా ఇందాక మిత్రులు చెప్పినట్టు మనం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ రెండు వందల సీట్లు వస్తాయి కదా, రెండు వందల సీట్లు వస్తే రెండు వందల డెబ్బై రెండు చేయడానికి కావాల్సిన మెకానిజం ఉన్నారు వాళ్ళ దగ్గర. అనేక రాష్ట్రాల్లో వాళ్ళు కొనేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా తయారైనాయంటే కష్టపడి పోటీ చేసి ఎన్నికలు ఖర్చు పెట్టి ఎండలో తిరిగి ఓట్లు అడుగుతున్న పరిస్థితి లేదు. గెలిచిన తర్వాత మనం కొనుక్కుంటే సరిపోదు కదా, ఇంత ఇంత అవసరం లేదు, మనకి ఎండ అవసరం లేదు, మన ఎజెండా అవసరం లేదు. గెలిచిన వాళ్ళని కొనుక్కుంటే సరిపోతుందని బీజేపీ వాళ్ళ దగ్గర ఆ ఎజెండా ఉన్నది. అట్లా కొన్ని రాష్ట్రాలు రాష్ట్రాలు, ఉదాహరణ ఏపీ తీసుకోండి, ఏపీ మొత్తం బీజేపీ, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బీజేపీ అక్కడ ఉన్న పరిస్థితి. అక్కడ ఎవరు పోటీ చేసినా ఇందాక మిత్రులు సిపిఎం మిత్రులు చెప్పారు రంగారెడ్డి గారు, మీరు వాళ్ళ గుర్తులో కూడా ఓటేయండి అంటే అక్కడ మిత్రులు ఎవరు ఓటు చేసే పరిస్థితి, అందరు మిత్రులు పోతున్నారు అది బీజేపీ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పార్లమెంటరీ ఎన్నికల ద్వారా బీజేపీ రేపు ఓడిపోవచ్చు, లేక గెలవచ్చు, లేక ఓడిపోయిన వారి వెంట అధికారంలో రావచ్చు. అనేక సాధ్యాసాధ్యాలు భారతదేశంలో పుష్కలంగా ఉన్నాయి, మనందరికీ తెలుసు ఈరోజు. కానీ ఈ భావజాలాన్ని ఓడించే చైతన్యం కావాలి. ఆ భావజాలాన్ని ఓడించాలంటే బీజేపీ చేసిన అకృత్యాలు, మొత్తంగా ఆర్థిక రంగంలో కానీ అనేక రంగాల్లో చేసిన అకృత్యాలు, ప్రధానంగా భావజాల రంగంలో ఇట్లాంటి విధ్వంసానికి ఒడిగడుతుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పకపోతే మనం దీన్ని అధిగమించలేము. ఎందుకంటే ఈరోజు మీరు ఎలక్ట్రల్ బాండ్ తీసుకోండి, ఈరోజు భాష తీసుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీ ఒక మాట అన్నాడు, పెద్దగా గుర్తుంటది. మన్మోహన్ సింగ్ అనే మాజీ ప్రధాని పాకిస్తాన్ లో కొంతమందికి సుపారీ ఇచ్చి నన్ను హత్య చేయిస్తున్నాడు అన్నాడు. ఇంత చీప్ అంటే ఎవరైనా ఆయన ప్రధాని పదవిలో ఉండి ఒక మాజీ ప్రధాని కిరాయి హంతకులతో హత్య చేయిస్తే అంత బలహీనంగా భారతదేశ రక్షణ వ్యవస్థ ఉందా? ఇక అంతకంటే దిగజారిపోయిన మాట అట్లా అట్లా చెప్పుకుంటూ పోతే ఈ రోజు ఇంకా ఉద్దేశాలను ఉద్యోగాలను వచ్చడానికి అనేక మాటలు ఈ రోజు అవుతున్నాయి. మనం అందరం అనుకున్నాం గతంలో పుల్వామా జరిగింది, ఈసారి ఇంకో యుద్ధం జరుగుతుంది అనుకుంటున్నాం. కానీ భారతదేశంలో పౌర సమాజం ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. దానికి ఉదాహరణ ఇక్కడ కూర్చున్నాం మనందరం. మనందరం సిద్ధంగా లేవు వాళ్ళని చెప్పడానికి, చెప్తే నమ్మడానికి, యుద్ధం చేయడానికి. పుల్వామా యుద్ధంలో ఎట్లా జరిగింది, అంతకుముందు పార్లమెంట్ అటాక్ ఎట్లా జరిగింది, చాలా బాధలు ఉన్నాయి. కానీ ఈ రోజు మనం స్పష్టంగా కళ్ళ ముందు కనబడుతుంది. నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చాయి కదా, ఎనిమిది వేల కోట్ల చిల్లర భారతీయ జనతా పార్టీకి వచ్చాయి కదా. మనం అందరం ఏమనుకుంటున్నాం అంటే ఎనిమిది వేల కోట్లు మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఫండ్ వచ్చింది అనుకుంటున్నాం. కానీ ఈ క్విడ్ ప్రోకో ద్వారా అంటే ఎవరైతే కంపెనీల వాళ్ళు డబ్బులు ఇచ్చారో వాళ్ళకి ఎంత వ్యయం చేస్తుంటారని ఒకసారి లెక్కలు తీస్తే, మొత్తం లెక్కలు ఉన్నాయి మన దగ్గర, మొత్తం లెక్కలన్నీ ఎవరెవరు కాంట్రాక్ట్స్ తీస్తే ఎవరెవరు క్విడ్ ప్రో ద్వారా ఎంత వాళ్ళు వ్యయం చేసిందంటే ఎన్ని షెల్ కంపెనీస్ ఉన్నాయి, ఎన్ని మందుల కంపెనీలు ఉన్నాయి, ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు ఉన్నాయి, ఎన్ని శరత్ చంద్ర రెడ్డి, ఎన్ని హెడ్రో కంపెనీలు ఉన్నాయి, ఎన్ని జేడీఎస్ కంపెనీలు ఉన్నాయి, ఎన్ని ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఇవన్నీ లెక్క చేస్తే సుమారు ఎనిమిది లక్షల కోట్ల డబ్బులు అప్పులంగా వాళ్ళకు పంచిపెట్టింది భారత ప్రభుత్వం. ఎనిమిది వేల కోట్లు మాత్రం మన కంటికి కనబడుతున్నాయి. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ లేనప్పుడు గతంలో అవినీతి లేదా, ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చాయని మనం మనం మాట్లాడుతున్నాం. కానీ గతంలో నుంచి కూడా నల్లధనాన్ని రాజకీయ పార్టీలు పంచే సంప్రదాయం ఉంది కదా. అంటే ఈ రోజు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా స్పష్టంగా ఇక్కడ కళ్ళ కనబడుతుంది మొత్తం. అంటే ఒకటి ఏంటంటే బారాకూర్ మాఫ్ అంటారు తెలంగాణలో, మనందరికీ తెలుసు. బారాకూర్ మాఫ్ నైజాం కాలంలో పన్నెండు హత్యలు చేసినా కూడా మాఫీ లేదని అంటే బారాకూర్ మాఫ్. ఈ రోజు బారాకూర్ మాఫ్ కాదు, एक सौ बीस खून करे तो भी माफ हो रहा। एक सौ बीस नहीं, दो हजार गुजरात में दो हजार करे, అంటే మనకి ఈ రోజు నగ్నంగా వాడు ఏం మాట్లాడినా చలామణి అయిపోతుంది. పాలక పాలక వర్గాలు నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా, ప్రజలు నమ్మరని తెలిసి కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే ఇష్టం ఉన్నట్టు అవినీతి బయటపడింది కదా మొత్తంగా. అంటే అధికారం చేతిలో ఉందని అధికార దుర్వినియోగం ఎంత చేస్తున్నారంటే అది ఆ ఈడీ కావచ్చు, లేక సిబిఐ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అన్ని వ్యవస్థలు మొత్తంగా గుప్పెట్లో తీసుకొని, అంటే అన్ని వ్యవస్థలను గుప్పెట్లో తీసుకుని అంటే రాజ్యాంగాన్ని గుప్పెట్లో తీసుకొని రాజ్యాంగ సూత్రాలను మొత్తంగా ఉల్లంఘించి విధ్వంసానికి గురి చేయడం అంటే భారత రాజ్యాంగాన్ని మొత్తంగా కాపాడమే. అంటే ఈరోజు భారత రాజ్యాంగం అమలులో లేదు, ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం మాత్రమే ఈరోజు భారతదేశంలో అమలు జరుగుతున్నది. మనం అందరూ అనుకుంటున్నాం ఇంకా రాజ్యాంగం ఉంది కదా అనుకుంటున్నాం, రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ఉద్యమాలు చేస్తున్నాం. కానీ ఆ రాజ్యాంగాన్ని మొత్తంగా తుంగలో దొక్కినట్టు అనేక ఉదాహరణలు మన ప్రభాకర్ గారు చెప్తారు చాలా విషయాలు, అందులో కోరట్లేదు. అంటే మనకు ఒకటి అంటే ఇప్పుడు పత్రికా రంగం ఉంది, కొత్తగా మీడియా, గోధు మీడియా అంటున్నాం కదా, మీడియా మొత్తంగా గుప్పెట్లో పెట్టుకొని అపవాదాలు మొత్తంగా ఇందాక చెప్పినాం కదా, పాలకులు మాపన్నట్టు మీడియాలో కూడా మొత్తంగా అబద్ధాలను మొత్తంగా ప్రచారం చేసి ఒక అబద్ధాల యూనివర్సిటీని స్థాపించి సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, టెలివిజన్ కానీ అన్ని మొత్తంగా ఎన్ని సకల రంగాల్లో పట్టు సాధించి మొత్తంగా ఈరోజు వాళ్ళు ఈ ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నారు. ఈ నూట నలభై ఐదు కోట్ల ప్రజల జీవన ప్రమాణాలపైన, జీవితాలపైన, అది ఏ వాదం కావచ్చు, సంస్కృత జాతీయవాదం కావచ్చు, లేక ఏదైనా కూడా ఈ రోజు మొత్తంగా చేసే ఒక ప్రయత్నం జరుగుతున్నది. ఇది మనం గుర్తించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని గుర్తు చేస్తాను. ఇంకా నేను ఒక రెండు మూడు విషయాలు చెప్తాను మిత్రులారా. ఇప్పుడు మనకు వివరాల్లో పోతే చాలా సాహిత్యం వచ్చింది. ఇందాక చెప్పినట్టు గతంలో కంటే ఎక్కువగా పౌర సమాజం చాలా సెన్సిటైజ్ అయింది. అనేక వందల పుస్తకాలు వచ్చినాయి బీజేపీ చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా. వందల పౌర సమాజాలు ఏర్పడ్డాయి, అనేక మంది రాస్తున్నారు, అనేక మంది మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏమనుకుంటుందంటే వీళ్ళందరూ మాకు లెక్క, వీళ్ళందరినీ ఒక కేసులో పెట్టి ఊపా కేసు మీ అందరికీ తెలుసు, గతంలో లేని నిర్బంధ చట్టాలు వచ్చినాయి. బీజేపీ పదేళ్ల కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో ఊపా చట్టాన్ని కూడా సవరించి ప్రతి వ్యక్తి కూడా ఇండివిజువల్ టెర్రరిస్ట్ అని ఒక సవరణ కూడా చేశారు. తెలంగాణలోనే రెండు వందల నలభై మంది పౌర సంఘాల యాక్టివిస్టుల మీద కేసులు పెట్టారు, ఊపా కేసు. ఒక నాలుగు ఒక ఐదు ఊపా కేసులు, అనేక పౌర సంఘాల మీద ఐదు, పది, పన్నెండు ఊపా కేసులు మొత్తంగా. ఆదివాసులపైన ఊపా కేసులు లెక్కలేవు మొత్తంగా. అలాగే జమ్మూ కాశ్మీర్లో పిఎస్ఏ యాక్ట్, నార్త్ ఈస్ట్ లో ఆప్సా యాక్ట్, మహారాష్ట్రలో మోకా, అనేక రాష్ట్రాల్లో సెక్యూరిటీ యాక్ట్. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఎన్నడూ లేనంతగా దేశ భద్రతకు ముప్పు కలిగిందని ఆర్ఎస్ఎస్ వారు చెప్తున్నారు. వాస్తవానికి భారతదేశంలో ఎన్నడూ లేనంత ముప్పు మీ వల్ల కలిగింది, మా వల్ల కాదు. ఇది మనం గుర్తించాలి. మీ వల్ల ఈ రోజు దేశంలో అత్యధిక ప్రమాదం ఉన్నది. It's a major threat to Indian people. కాబట్టి ఈ చారిత్రక సందర్భంలో కేవలం ఈ ఎన్నికల సందర్భంలో కాదు, Telangana People's Joint Action Committee రానున్న కాలంలో మొత్తంగా ఇది ఉద్యమంగా తీసుకోవాలని చెప్పేసి హరగోపాల్ గారు దీని కన్వీనర్గా ఉన్నారు. ఒక సంవత్సర కాలంగా పనిచేస్తూ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నది. దీనికి సంబంధించి ఎక్కడ సమావేశం పెట్టినా కూడా ఇప్పుడు ఎలక్షన్ టైంలో పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది జరుగుతున్నది. ఎలక్షన్ కమిషన్ కూడా అయితే వాళ్ళకు నిర్దిష్ట ప్రమాణాలు మొన్న మేము కరపత్రం వేశాం బీజేపీ వ్యతిరేకంగా. బీజేపీ ఉంది కాబట్టి మేము మీటింగ్ ఏమంటారు, బీజేపీ కాదు ఇది భావ ప్రకటన, ఆర్టికల్ ఎయిట్ రాజ్యాంగంలో ఉంది కదా అంటే మనకి అర్థం కాదు మొత్తంగా. సో ఇది పరిస్థితి. దీన్ని మనం ఎట్లా అధిగమిస్తామనే చర్చ ఎక్కువగా బీజేపీ భావజాలానికి సంబంధించిన ప్రచారం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కొత్తగా అంటే విద్యార్థి దశ దగ్గర నుంచి ప్రశ్నించే స్వభావాన్ని చంపివేయడం, అణచివేయడం అనేది ఆర్ఎస్ఎస్ పెరగడానికి మూల సూత్రం. ఎవరు ఆలోచించారు? మీరు హై స్కూల్లో పోయి చూడండి, ఉద్యమాలు లేవు, సంఘాలు లేవు. వాళ్ళకు పైకి వెళ్ళగానే బీటెక్, ఎంటెక్, వాళ్ళకి సోషల్ సైన్సెస్ తెలియదు, గాంధీ తెలియదు వాళ్ళకు, నెహ్రూ తెలియదు, మార్క్స్ మావో పక్కన పెట్టు, వీళ్ళు తెలియదు, ఎవరు తెలియదు వాళ్ళకు, ఎవరు ఏం తెలియదు వానికి. వానికి సెల్ ఫోన్ ఒకటి అది తెలియదు. వాళ్ళ ఉద్యమాలు ఎట్లా చేస్తారు? భారతదేశం ఎడిపోతుంది. ఒకసారి చూస్తే చాలా మనలాంటి జనరేషన్ అందరూ యాభై దాటిన వాళ్ళు మనకి ఆల్మోస్ట్. కాబట్టి అట్లాంటి తరాన్ని తీర్చిదిద్దడం, వాళ్లకు కావాల్సిన విజ్ఞానాన్ని, శాస్త్రీయ బోధన అందించడం ఒక లక్ష్యంగా పెట్టుకొని ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు, వామపక్షాలు మొత్తంగా అందరూ చాలా పెద్ద ఎత్తున పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పనిచేయడంలో భాగంగా మేము కూడా మొత్తం రాష్ట్రంలో, మిగతా రాష్ట్రం, మిగతా కొన్ని రాష్ట్రాలు కూడా మీరు చూసినప్పుడు కూడా చాలా భయాందోళనకు గురైపోయినారు. మొత్తం ఇక్కడ మీరు ఇట్టున్న ముస్లిమ్స్ మీద ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా. మొన్న రామ మందిరం అక్కడ రామ రామాలయం ప్రారంభోత్సవం జరిగినప్పుడు చాలా మంది హైదరాబాద్ లో ఉన్న ముస్లిం ఆర్గనైజేషన్స్ ఆ జనవరి ఇరవై అనుకుంటారు కదా, ఇరవై రెండు ఆ టైంలో మూడు రోజులు మేము ప్రయాణాన్ని రద్దు చేస్తున్నామని చెప్పారు, ప్రకటించారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళే ప్లేఅవుట్ చేసి, వాళ్ళే ఘర్షణ కల్పించి, వాళ్ళే చంపుకొని మొత్తంగా దేశంలో అలజడి సృష్టించడానికి వాళ్ళు ప్లాన్ చేశారు బీజేపీ ఆఫీస్. చాలా ముస్లిం సమాజం అభద్రతలోని సెకండ్ లెవెల్ సిటిజన్స్ గా మారిపోయే పరిస్థితి ఉన్నది. వాళ్ళు అంతర్గతంగా చెప్తున్నారు, ఓటు కూడా మేము తీసేస్తామని కూడా చెప్తున్నారు. ఇట్లా ఈ పని మన మనం అనుకోలేదు గతంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తారు అనుకున్నాం మనం, ఎప్పుడు అనుకోము మనం, అంత ధైర్యం చేయాలనుకున్నాము, తీసేసారు మొత్తం.
దానికి ఒక సాధకత కనిపిస్తున్నారు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి పక్కన. కాబట్టి మనం ఏది జరగదు అనుకోవడం లేదు. ఈ ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం గట్టికేయడానికి ఇప్పుడు రానున్న ఎలక్షన్ లో మనం దాన్ని పసిగట్టడం ఒకటైతే, అన్నిటికంటే ముఖ్యంగా రానున్న కాలంలో ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా మొత్తంగా ఇక్కడ ఉండే ఒక ఒక పౌరత్వాన్ని కాపాడడానికి అందరూ పనిచేయాల్సిన అవసరం అని తెలియజేస్తూ ప్రభాకర్ గారు చాలా విషయాలు చెప్తారని ఆశిస్తూ ముగిస్తాను. Thank you.